విరాట్ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూనే చంద్ర చంద్ర అని పిలుస్తూ ఉంటాడు. హాల్లోనే ఉన్న శ్యామల నీ భార్య నీ రూమ్ లోనే ఉంది అని చెప్పడంతో మళ్ళీ ఇంట్లో ఏదైనా గొడవ జరిగిందా అత్తయ్య అని విరాట్ అడగగానే ఆ చంద్ర మీ నాన్నని శాలినియే నీ తల మీద కొట్టింది అని మైండ్లో ఎక్కించి అందరి ముందు చెప్పే విధంగా ప్రయత్నం చేసింది. దాంతో అన్నయ్య కంగారు పడిపోయి బీపీ పెంచేసుకున్నారు అని శ్యామల చెప్తుంది. ఇక ఆ మాట విన్న విరాట్ వెంటనే రూమ్ లోకి వెళ్ళి అసలు ఏం జరిగింది చంద్ర అని అడుగుతూ ఉంటాడు. ఇక వెంటనే చంద్ర రఘురామ్ తనకి చెప్పిన మాటని చెప్తూ ఉంటుంది. ఆ శాలినియే నా తల మీద కొట్టింది చంద్ర, ముఖ్యంగా ఈ విషయం క్రాంతికి చెప్పాలి అని అంటూ ఉంటాడు. వద్దు మామయ్య గారు, క్రాంతి ఈ విషయం వింటే తట్టుకోలేడు అని చంద్ర ఆపుతుంది. ఇక ఆ విషయం విన్న విరాట్ వెంటనే నువ్వు ఎందుకు ఆపావు, నాన్నని ఎందుకు అడ్డగించావు చంద్ర, ఇంట్లో వాళ్ళందరికీ తెలిస్తే ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకునే వాళ్ళు కదా అని అడుగుతుంటాడు. శాలిని ఎలాంటిదో తెలియటం మనకి ముఖ్యం కాదండి, తన కడుపులో ఉన్న బిడ్డ గురించైనా మనం ఆలోచించాలి, తనకి ఒక అవకాశం ఇచ్చి చూడాలి, తనలో మార్పు తీసుకురావాలి అని చంద్ర అంటూ ఉంటుంది.